హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి ఈరోజు పుదీనా అండ్ టమాటో చట్నీ అయితే చేశానండి. ఇది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అప్లోడ్ చేశానండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. పుదీనా తినడం ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎక్కువగా హెడేక్ ఉన్న వాళ్ళైతే పుదీనా తింటే చాలా మంచిదండి. ఓకే, ఇలాంటి టిప్స్ అయితే నేను ఇంకా చాలా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే తెల్ల నువ్వులను తీసుకున్నానండి. ఈ నువ్వులనైతే లైట్గా ఫ్రై చేయాలండి ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే సిమ్లో పెట్టేసుకొని ఇవైతే లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ నువ్వులు తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. ఇది చట్నీలో వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఇలా చేస్తానండి, లైట్గా ఫ్రై చేసేసి చేస్తానండి. ముఖ్యంగా శరీర ఉష్ణోగ్రతను నియంత్రించేందుకు ఈ పుదీనా అనేది చాలా ఉపయోగపడుతుందండి. అండ్ ఒత్తిడి, అలసటను ఇటువంటి ఇబ్బందులు ఉన్నవారు pudina chutney తరచుగా వీక్లీ 2 టైమ్స్ తింటే చాలా మంచిదండి. ఓకే, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా జ్ఞాపక శక్తి కూడా చాలా వస్తుందంటారు. పెద్దవాళ్ళకేమో కానీ పిల్లలకైతే జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఆకలి కూడా పెంచుతుంది అంటారు కదండి. చూడండి, ఇప్పుడైతే నేను తగినంత ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు కూడా మీకు కావాల్సినంత ఆయిల్ అయితే తీసుకోండి. chutney కాబట్టి లైట్గా ఉంటే సరిపోతుందండి. ఇలా అయితే కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నానండి. నాకు కారం కావాల్సినంత పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. వాటిని అయితే మధ్యలో తుంచేసేయాలండి, లేకపోతే ఫటాఫటాని వెళ్ళిపోతాయి కదా, అందుకు మధ్యలో అయితే ఇలా తుంచుకోవాలండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే ఇలా వేసేయాలండి. కొందరేమో మిక్సీ పట్టేటప్పుడు వేస్తారు, ఇలా వేసినా బాగుంటుంది, అలా వేసినా బాగుంటుందండి. నేనైతే ఇలానే వేస్తాను. ఇంకా వచ్చేసి జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవైతే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి అండ్ సిమ్లో ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టాలి గ్యాస్. ఓకే, ఇలా అయితే అలాగే అన్ని రకాల అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుందండి ఈ పుదీనా. మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకోండి, కాకపోతే మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నానండి. ఎక్కువగా మెడిసిన్స్ యూస్ చేసే వాళ్ళైతే చాలా మంచిదండి పుదీనా తింటే. పెద్దవారి దగ్గర నుంచి పిల్లల వరకు తింటే చాలా మంచిదండి. నేనైతే అవి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పుదీనా అయితే వాటర్లో క్లీన్ చేసుకొని ఇలా అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇది ఆయిల్లో వేసేస్తున్నాను. చూడండి, పుదీనా అనేది ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయకూడదు అంటారు, చేస్తే అది చేదు ఫ్లేవర్ అనేది వస్తుంది అంటారు. కాబట్టి నేను లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా లైట్గానే చేస్తున్నానండి. ఎక్కువ బ్లాక్ అయిపోతే చేదు అనేది వస్తుందంటండి పుదీనా. ఓకే, లో ఫ్లేమ్లో పెట్టాలి. మనం పుదీనా ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలండి. మన శరీరంలో ఉన్న చాలా ఇబ్బందులను పుదీనా దూరం చేస్తుంది అంటారండి. నిజమే అండి. పుదీనా తినండి. వీక్లీ 2 టైమ్స్ pudina chutney అండ్ పుదీనా రైస్, పుదీనా ఏదో ఒక దాంట్లో అయితే పుదీనా యూస్ చేసుకొని వాడండి, చాలా మంచిదండి. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అదే పెనంలో అయితే నేను టమాటో వేసుకుంటున్నానండి. ఒక 3 టమాటో అయితే తీసుకున్నానండి. ఇవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఎందుకంటే త్వరగా అవుతుంది కాబట్టి ఇలా చిన్నగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసేసుకొని ఇందులో కొద్దిగా చింతపండు వేయాలండి. నేనైతే ఎక్కువ వేయలేదు, కొంచెమే వేసాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న ప్రకారం అయితే నేను కొంచెమే వేసాను. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ చింతపండు తీసుకుంటే పిల్లలకి దగ్గు జలుబు అనేది ఎక్కువ వస్తుంది అంటారు కదా, అందుకు కొంచెమే తీసుకున్నానండి. టమాటో అయితే 3 తీసుకున్నాను. సాల్ట్ కూడా ఇందులోనే వేసేస్తున్నానండి. చూడండి, సాల్ట్ కూడా ఇందులోనే వేసాను. సాల్ట్ వేయడం వల్ల టమాటో అనేది త్వరగా అవుతుంది అని నా ఉద్దేశం అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే మన టమాటా కూడా దగ్గర పడినట్టు ఇలా ఆయిల్ అనేది సైడ్స్కి వచ్చేసేయాలి. ఒకవేళ నేనైతే కొంచెమే chutney చేస్తున్నాను, ఇన్ కేస్ ఎవరైనా చాలా ఎక్కువ చేసుకుంటే ఒక 3-4 డేస్ అలా ఉండాలి అనుకుంటే ఇలా సైడ్ నుంచి ఆయిల్ అనేది కనపడాలండి. అలా కనపడితే చాలా రోజులు ఉంటుంది chutney అనేది. ఎందుకంటే టమాటా అనేది ఉడకకపోతే ఖరాబ్ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి.
మనం ఫ్రై చేసుకున్న అన్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఓకే, కంప్లీట్ అయిపోయింది. నేనైతే గ్యాస్ ఆఫ్ చేశానండి. ఇప్పుడు నువ్వుల్లో మిక్సీ పట్టుకుందామని ఫస్ట్ మనమైతే ఈ chutney మిక్సీ పట్టేటప్పుడు ఈ నువ్వులే మిక్సీ పట్టాలి. అన్నీ కలిపేసి పట్టామనుకోండి నువ్వులు అనేది అలానే ఉండిపోతాయండి. అది కంప్లీట్ అయిపోయిందండి నాది ఆ ప్రాసెస్ అయితే. ఇప్పుడు మనమైతే కోపు పెట్టేసుకుందాం. అదే పెనం క్లీన్ చేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. చూడండి, మళ్ళీ వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం అలా అలా స్మాష్ చేశాను. చేసేసి ఆయిల్లో వేసానండి. ఇప్పుడు జీలకర్ర వేసాను. జీలకర్ర, ఆవాలు అండ్ శనగపప్పు వేసానండి. తర్వాత మినపపప్పు కూడా కొంచెం వేసానండి. కోప్లో బాగుంటుంది, చట్నీలో టేస్ట్ ఉంటుంది కదా, అక్కడక్కడ తింటూ ఉంటే అక్కడక్కడ తగిలితే చాలా బాగుంటుంది కదా. అలా ఇంకా ఆయిల్లో ఫ్రై చేసిన మినపప్పు అయితే ఇంకా బాగుంటుంది కదండి. అందుకే నేనైతే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర అండ్ ఆవాలు, వెల్లుల్లి తీసుకున్నానండి కోప్లోకి, అండ్ కరివేపాకు ఇవైతే తీసుకున్నానండి. తీసుకొని సేమ్ మనం పప్పు ఎలా కోపు పెట్టుకుంటామో అలానే కొందరు కోపు అంటారు, కొందరు తాలింపు అని కూడా అంటారు కదా. నేనైతే తాలింపు, కోపు అన్నీ యూజ్ చేస్తానన్నమాట. అలా అండి. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే పిల్లలకైతే వీక్లీ 2 టైమ్స్ అయితే పెట్టండి ఇలా chutney అనేది. చపాతీలోకి, రైస్లోకి, ఇంకా టిఫిన్స్ అలా చాలా బాగుంటుందండి. లెమన్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి ఇది. వేడి వేడి అన్నంలో ఇలా pudina chutney చేసుకొని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. అలా కాకుండా పుదీనా రైస్ ఓకే చేస్తాం, బట్ అది పిల్లలు ఆకులు అనేది పక్క పెట్టేస్తారండి. ఆ పుదీనా ఆకులు అనేటివి పక్క పెట్టేస్తారు. ఇలా chutney చేసి వాళ్ళకి వీక్లీ 2 టైమ్స్ అలా పెట్టండి. హెల్త్కి మంచిదండి ఇది. హెల్త్కి మంచిది, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు హెల్త్కి చాలా మంచిది. ఇంకా లేడీస్కి హెడేక్ వస్తూ ఉంటుంది కదండి, తలనొప్పి వస్తుంది కదా, ఇది తరచుగా తింటూ ఉంటే ఆ హెడేక్ కూడా పోతుందండి. ఇన్ కేస్ కొంచెం పెద్దవాళ్ళు అయి ఉంటే, మ్యారీడ్ అయిన వాళ్ళు లేడీస్ ఉంటే అలా పచ్చి ఆకు బాగా హెడేక్ వచ్చేటప్పుడు ఆ పచ్చి ఆకు అనేది అలానే తినండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ కనపడుతుందండి. ఓకేనా, నా chutney అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా అయితే వచ్చేసింది. సో ఇలా అయితే వచ్చేసిందండి chutney. ఇది నేను చెప్పిన ప్రకారం రైస్లోకి అండ్ చపాతీలోకి అండ్ ఇంకా ఎక్సెట్రా టిఫిన్స్, అన్ని టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.